సులభం కేవలం రోజుల్లో నమస్కారం సార్ సార్ ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది చెప్తున్నారు అంటే ఏంటి ప్రోటీన్ మీకు మంచిగా సమృద్ధిగా ఉండాలి అంటే నాన్ వెజ్ లో ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ తినండి అని కొంతమంది చెప్తుంటారు లేదు ఆకుకూరలు చాలా మంచిది కాయగూరలు చాలా మంచిది అసలు నిజంగా నాన్ వెజ్ అనేది మంచిదేనా సార్ తినొచ్చా ఇప్పుడు మనము అంటే నేను నా ఒపీనియన్ చెప్తా ఇది నాన్ వెజిటేరియన్ అందరూ నా మీద ఏమనుకో ఏమనుకో నాకేం పర్వాలేదు నేను థర్టీ ఇయర్స్ నుంచి వెజిటేరియన్ థర్టీ మోర్ దెన్ థర్టీ నా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ టూ నాకు వచ్చిన రకరకాల లిగమెంటేర్లు డీవీటీలు అన్నీ కూడా నేను మినిమం డాక్టర్ల ఇన్వేషన్తో పోగొట్టుకున్నాను ఇప్పుడు ఏడు కిలోమీటర్ ఈ రోజు పోతున్నా కూడా ఏడు కిలోమీటర్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేసిన వెజిటేరియన్ బాగుంది నా ఏజ్ కి నాకు సిక్స్టీ నా ఏజ్ కి నాకు బాగుంది మైండ్ అలర్ట్ గా ఉంది మదన పరించి హైదరాబాద్ దిగతానే నిలబడి అప్పటికప్పుడు నా పని చేసుకుంటా టైట్నెస్ లేదు మరి ఇన్ని ఇంకేం హెల్తీగా ఉన్నాను కదా లెక్క నాని తింటేనే హెల్త్ వస్తుంది తినలేదే మరి హెల్తీగానే ఉన్నా కదా రెండోది మన వెజిటేరియన్స్ అనే దానికి మూడు కారణాలు చెప్తా అది నిజమా కథని మీరు వెరిఫై చేసుకోండి మన ఇంటస్ట్రీను వెజిటేరియన్స్ దేనికైనా ఇంట్రస్ట్రీన్ చిన్న పేగులు అనేవి లాంగ్ వస్తాయి స్మాల్ ఇంటస్ట్రీన్ ఈజ్ వెరీ లాంగ్ సెవెన్ మీటర్స్ ఉంటుంది ట్వంటీ వన్ ఫీట్ ట్వంటీ టూ ఫీట్ ఉంటుంది ఆవులకైనా మేకలకైనా అందుకని లాంగ్ ఇంటస్ట్రీన్ రెండోది వెజిటేరియన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్నీ నీళ్లు తాగుతాయి తాగుతాయి మేకలు వర్రెలు జింకలు ఏనుగులు అన్ని తాగుతాయి మనుషులు కూడా తాగుతాం అదే నాన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని గెతుకుతాయి నాలుగుతో ఆ కొంచమే నీళ్ళు ఎక్కువ అవసరం లేదు వాటికి గెతుకుతాయి చూడండి మీరు మూడోది చాలా ఇంపార్టెంట్ మీకు అక్కడ వెజిటేబుల్ ఫుడ్ కనబడింది అనుకోండి ఆడ ఆడ పులిహార కనబడింది అనుకోండి నోటి నీళ్ళు వడతాయి మామిడి పండుగ నోటి నీళ్ళు వడతాయి ఉసిరికాయ చింతకాయ అంటే మీకు ఆ ఫుడ్ కరెక్ట్ కాబట్టి మీ బాడీ మైండ్ అంతా రెడీ అవుతా ఉంది ఫుడ్కి మీకు నాన్ వెజిటేరియన్ కోడిని కోసి లేదు చేపలను అట్ట పొట్ట కోసి అన్ని అటు పెట్టామనుకో మీరు ఏం చేస్తారు ముక్కు మూసుకుంటారు కదా మూసుకుంటాం మరి మీ ఫుడ్ కాదు కదా అదే ఇదే ఫుడ్ని మీ కంపు ఉండే ఫుడ్ని కుక్క మొదలు పెట్టామనుకో వాటి జొల్లి కారుతుదే వాటి ఫుడ్ కదా అది మీరు వెజిటేరియన్గా దాన్ని మార్చుకునే దానికి మనుషులు దానికి అల్లము గార్లిక్ మిరపొడి అవి అని ఏది ఏది ఏంచి అది వెజిటేరియన్గా ఉంది చూడు అది తింటా ఉండరా ఎందుకు మీకు డోపమైన కిక్ రావాలి ఆ ఫుడ్ తింటే దానికోసమని మీరు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ మార్చుకొని తింటా ఉండరు వెజిటేరియన్ తినడం లే ఇంకో కారణం ప్రకృతి పర్యావరణంగా ఏమి పన్నెండు కిలోల ధాన్యము ఒక కిలో మాంసాన్ని తయారు చేస్తారు పన్నెండు కిలోల ధాన్యం మొక్కజొన్న అయినా సదరైన సదర ఏదైనా అప్రాక్సిమేట్గా పన్నెండు కిలోల ధాన్యాన్ని పన్నెండు నాలుగుల రెండు వందల గ్రాములు కాలు కిలో తింటారు అనుకుంటే నలభై ఎనిమిది మంది తింటారు ఈ పన్నెండు కిలోల ధాన్యాన్ని ఒక కిలో మటన్ చేస్తా ఉండవు సో ఒక కిలో ఇద్దరే తినేస్తారు లేదు నలుగురు తింటారు అనుకో పోనీ రెండు వందల కూడా సో నలభై ఎనిమిది మందికి సరిపోయే భోజనము నలుగురు తినేస్తా ఉండరు రెండోది ఈ ధాన్యం తయారు చేసేదానికి ఇన్ని నీళ్ళు కావాలి కదా ఒక లీటర్కి ఎంతో లెక్క నేను గుర్తులేదు మర్చిపోయినా ఒక కేజీ తయారు కావడానికి ధాన్యం రైస్కి అయితే పదమూడు వందల లీటర్లు అయితే కొంచెం తక్కువ ఏదో ఉన్నాయి ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేసి వాడి ధాన్యం తయారు చేసినాం మళ్ళీ ఈ కోడినో మేకనో మెంచేదానికి దాని మళ్ళీ ధాన్యం వేసి దానికి ఫీడ్ లేసి ఈసి ఇవన్నీ వేసి దానికి ఇన్ని నీళ్లు వేస్ట్ చేసి వాడి మళ్ళా దాన్ని తయారు చేసినాము ఎంత కరెంటు ఎంత న్యాచురల్ రిసోర్స్ ఎన్ని నది నీళ్ళు ఎంత రిసోర్సెస్ అవసరం ఇది చెప్పేసి నా నేచ మీ ఇష్టం ఇంకా నేనే తిరగదని చెప్పాలా మీరు హ్యాపీగా ఉండండి మేము తినకుండా కూడా హ్యాపీగా ఉన్నాము మేము ప్రోటీన్ కోసం అని పొద్దున్నే ఓకే మిలెట్స్ పల్లీల చట్నీ పల్లీలు మంచి ప్రోటీన్ కదా ఇంకా పప్పు ధాన్యాలు ఫుల్గా పప్పు వేసుకొని కుమ్ముతాం వేసి బాగా ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికీ శనగలు అలసందులు బొబ్బర్లు అంటారు ఆంధ్ర సైడు పెసలు తర్వాత ఇది శనగలు నల్ల శనగలు తెల్ల శనగలు ఇవి బాగా ఉడకబెట్టి దానికి బాగా తరమాత పెట్టి ఆనియన్స్ వేసి నిమ్మకాయ విండి కొబ్బరి తురుము వేసి ఇంత తిన్నామనుకో రోజు వస్తుంది కదా ప్రోటీను కొబ్బరి తొరం కూడా వేసుకుంటారు టేస్ట్ కూడా దానికి కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కొబ్బరి మీకు బ్రెయిన్ టానిక్ అని బ్రెయిన్ టానిక్ కొబ్బరి అందుకనే డాక్టర్ బిఎం ఎంగ్టే గారు కొబ్బరి సూపర్ తింటారు మనమే కొబ్బరి తింటే కొర్రం చూస్తుంది అని చెప్పి అందులో కొబ్బరి అనేది బ్యాడ్ ప్రాబ్లం రాంగ్ ట్రాబర్క్ అంట నైషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది అరగదు కొబ్బరి తింటే అంటుంటారు సార్ చాలా మంది అదే ఇప్పుడు మీరు ఏం పెడితే అది అరిగించాలి మీ బాడీ రెడీ అవుతుంది మీ సిస్టమ్ రెడీ అవుతారు ఓకే ఇప్పుడు మీరు మంచిగా కొర్రలు రాగి ముద్ద జొన్న రొట్టెలు దీన్ని బాగా పనిచేస్తూ ఉంటే దాన్ని దానికి సరిపోయే మైక్రో ఆర్గానిజం మైక్రోబ్స్ లోపల తయారవుతాయి మీరు స్టేల్గా లోపలికి లోపల లోపలి బయట అనుకో బుడికి బయట వచ్చేదానికి ఏమేమి చేస్తా ఆ వ్యవస్థ రెడీ అయి ఉంటుంది సో మీరు కొరలు సామలు జొన్నరొట్టులు స్టార్ట్ అనుకో కొబ్బరి శనగలు కొన్ని ఎక్కువ తినే స్టార్ట్ చేశారు అనుకోండి ఏది స్ప్రౌట్స్ ఏదైనా వారానికి ఒక రోజు మీరు మొలకలు కూడా తింటే మంచిదే వారానికి ఒక రోజే రోజు కాదు రోజు అయితే గ్యాస్ట్రోల్ రావచ్చు అవి ఏ తినేదాన్ని తిన్నప్పుడు వాటిని డైజెస్ట్ చేయడానికి సరిపోయే మైక్రోబ్స్ ఆ సిస్టమ్ లోపల రెడీ కావాలి కదా అది వారమో నెలవబడుతుంది అదొకటి నాకు అడగలేదు అవ నిలిపేస్తే ఎట్లా అడుగుతుంది ఇప్పుడు ఇప్పుడు చెరుకు పెట్టే గాలిగలో ఇనబరాళ్ళు పెట్టామనుకో రాసాం అనుకో అరుగుతుందా కరుగుతుందా అంతే కదా మీ సిస్టమ్ ఈజీగా అలవాటు అయింది దానికి కాదు కొన్ని రోజులు ట్రై చేయండి కొన్ని రెండు స్పూన్లు కొబ్బరి నూనె తాగండి పొద్దున్నే బ్రెయిన్ టానిక్ అది మనకు ముసలితనంలో వస్తుంది చూడు డెమెన్షియా పార్కిన్సన్స్ అదిరే రోగాలు ఇట్లా వాటికి అన్నిటికీ కౌంటర్ అవుతుంది పొద్దున్నే రోజు మీరు తాగండి కొబ్బరి రెండు స్పూన్ చిన్నపిల్లలకు స్పూన్ పెద్దోళ్ళు రెండు మూడు స్పూన్లు తాగండి అది అద్భుతాలు చేస్తుంది తర్వాత మీ తో పాటు రెండు రోజులు నూల లడ్డు రెండు రోజులు పల్లీ లడ్డు రెండు వాళ్ళు కొబ్బరి లడ్డు ఇవి తాగండి మీరు వన్ మంత్లో టూ పర్సెంట్ హిమోగ్లోబిన్ పెరుగుతుంది ఇది అద్భుతం ఇంకేం అవసరం లేదు మీరు లడ్డు చేసే టైం లేకపోతే మీ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదనే ఒక బాటిల్ గ్లాస్ బాటిల్లో నూలు కొద్దిగా వేస్తే టేస్టీగా ఉంటాయి ఫ్లేవర్ బాగుంటుంది వేయించారు పెట్టండి బెల్లం మొక్కలు అంత మొక్కలు చేసి పెట్టండి ఆర్గానిక్ బెల్లం నల్ల బెల్లం ఉండేది కాదు తెల్లగా ఒరిజినల్గా ఏమైనా రైట్ చేస్తే తీసుకోండి కానీ తెల్లదాని కోసం కెమికల్స్ కలుపుతారు అది మంచిది కాదు హైడ్రోస్ గిండ్రోస్ అని కలుపుతారు అది మంచిది కాదు పల్లీలు రాత్రి నానబెట్టేసి పొద్దున్న అన్ని పల్లీలు రెండు రోజులు పెట్టండి బెల్లం పల్లీలు బెల్లం రెండు రోజులు కొబ్బరి కొట్టేసి కొబ్బరి మొక్కలు బెల్లం పెట్టండి సో మీరు లడ్డూ చేయాలా లడ్డు చేసే టైం ఓపిక లేకపోతే మీరు అట్లే నువ్వులు వేసుకొని బెల్లం ముక్క లోపల వేసుకోండి లడ్డు లోపలనే తయారవుతుంది ఏమైనా లడ్డు అయినా మనం తినే కదా తినేది లడ్డు చేసే టైం లేదు బిజీ కదా చిన్న పని చెప్తే అమ్మ మరి టైం లేదే అంటాడు మరి ఇన్ని మిషన్లు ఇంత అదృష్టం ఇన్ని లిఫ్ట్లు ఇంత కరెంటు ఇన్ని గ్రైండర్లు ఇన్ని వచ్చినాయి కదా ఇంకా టైం లేకపోతే ఎట్లా ఆ కిచెన్ గౌరవించి ఎవరో ఒకరు డెడికేట్ అయ్యి అమ్మో నానో నానమ్మో ఇద్దరు ఉద్యోగం చేయకుండా మొగుడో అమ్మ పాకం బాగా నేర్చుకుని ఆయన చేసి మంచి ఫుడ్ వింటో తిని ఇల్లు సర్దుకొని ఇల్లు అన్ని చూసుకొని చాలా పెద్ద పని అది తమాషగా మహిళలు ఏమిటారు ఏం చేస్తామంటే ఏం లేదండి ఇంట్లో ఉంటారు అంటే ఇల్లు పెద్ద పని నువ్వు చేసే ఉద్యోగం కంటే ఇల్లు మెయింటైన్ చేసి చాలా అద్భుతమైన ఆకర్షణీయమైన అందమైన అవసరమైన పని దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేసి ఎవరి చేతిలో పెట్టేసి పని వాళ్ళకి కీస్ అవన్నీ ఏదో చేసేసి ఏదో ఆర్డర్ ఇచ్చి అది వచ్చేసి అది తింటా ఆ ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వేడివన్నీ ప్యాకింగ్ చేసుకొని నేను చూసిన చాలా మంది సాంబార్ రసం అయితే ప్లాస్టిక్ అవర్లేదు సార్ సో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్ అది లీక్ అవుతాయి కదా అవన్నీ అవుతాడు ఎంత అన్యాయం క్యాన్సర్ హాస్పిటల్ పెరిగిపోతా ఉండే అన్ని మిస్టేక్లే ఎట్లా ఇవన్నీ చెప్పాలి కదా పిల్లలకి పెద్దవాళ్ళు చెప్పాలా టీచర్లు చెప్పాలా స్కూల్లో చెప్పాలా మనం మాట్లాడుకునే మాట అన్ని ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని పేరెంట్స్ ఈ పిల్లలకి ఆసు తప్పించడానికి బిజీగా ఉండరు వాళ్ళు మార్కులు తెచ్చారు బిజీగా ఉండాలి ఈ విషయాలు నేను ఎప్పుడు చెప్పాలా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా స్కీమ్ లో ఈ విషయాలన్నీ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వ్యవసాయము పని పాడి పంట అట్లా చదువు సంధ్య అన్ని అంటే పన్నుతో పాటు చదువు కూడా ఉండాలనేది ఇప్పుడు రీసెంట్గా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినట్లుంది అందుకనే మా పొలం దగ్గర కూడా పిల్లల్ని పిలుచుకొచ్చి కంపల్సరీగా ఫోటోలు తీసుకొని వచ్చినాము చేస్తా ఉన్నాము వరి నాటి ఏదో కొన్ని చిన్న పనులు చేయించాలి కూడా చేస్తూ ఉన్నారు నిజంగా ఎంత చేంజ్ అయిపోయింది సార్ ఒకప్పటి కాలంలో అయితే తల్లి తండ్రి వ్యవసాయం చేస్తే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వెళ్ళటం చూసుకోవడం న్యాచురల్గా వెళ్ళిపోయేవాళ్ళు ఏదో ఒకటి మోసుకొని మేము టమాటా బాక్సులు మోసేవాళ్ళం అన్నీ చేసేవాళ్ళము అందుకనే మేము హాయిగా ఉన్నాము ఇప్పుడు మేము వ్యవసాయంలో వ్యవసాయ కుటుంబము వ్యవసాయంలో మా నాన్నకి మా అమ్మకి తోడుగా ఉన్నాం కాబట్టి ఇంటి పనులు కూడా చేస్తాను కాబట్టి మేము ఇప్పుడు అట్లా అందరితో కలిసిపోలుగుతాం అసలు వ్యవసాయము వ్యవసాయ విధానాలలో జాయింట్ ఫ్యామిలీస్ అనేదే పెద్ద సైన్స్ సో ఇవి వీటిలో కలిసి బతుకుతాం కాబట్టి మాకు ఎవరు సపరేట్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏం అవసరం లే పర్సనాలిటీ డెవలప్ అయిన వాళ్ళతోనే కలిసిన్నాం కాబట్టి ఆటోమేటిక్గా వచ్చింది సో నాకు ఎవరు కొత్త పాత ఎవరు ఏమీ ఏమి లే ఏదో బస్సులో పోతా అంటే వాడికి ఏదో సమస్య నేనే ఎదుకి ఎందుకు కొంత ఏదో చెప్తా ఉంటా మాట్లాడతా ఉంటా మా పిల్లల ముందర ఏంది ఇచ్చే కొత్త వాళ్ళతో అంతా మాట్లాడుతుండవే మాట్లాడేస్తావే అన్నాడు కొత్త వాళ్ళతోనే మా మాట్లాడాలా వాడు ఇది వెళ్ళిపోతే వాడికి కూడా చెప్పేది పాత వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడవచ్చు చెప్తాను నేను ఇప్పుడు అడగలే ఇప్పుడు జనాలందరూ అందరూ ఇప్పుడు అడగలేరు సో మనము కుటుంబం అనేది పెద్ద చేయాల మీ భార్య బిడ్డలు ఆ పెంచేసి ప్రపంచమంతా అదే చేయమని కూడా తొక్కకుండా అనుకో మీ భార్యాభర్తని ఇంకా బాగా ప్రేమించవచ్చు ఇంత ప్రేమ ప్రపంచాన్ని ప్రేమించేప్పుడు ఇన్ని టన్నులు ప్రేమ ఉంటే మీ భార్య భర్త ప్రేమించేది పెద్ద పనియా చాలా ఈజీ కదా అందరూ వేస్ట్ వేరు వేస్ట్ అనుకుని ఇంటికి వస్తాయి లవ్ డార్లింగ్ అంటే అటకు దొరుకుతుంది చెత్త ఆలోచన చెత్తది ఐ కెన్ లవ్ ఓన్లీ మై ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళందరూ ఏం కోరిలా ఏదైనా కష్టం వచ్చిందనుకో నాకు ఎవరు లేదో నేడుస్తూ ఉంటాడు నువ్వు ఎవరైనా కష్టపించి నువ్వు పోయినావా లేదు మరి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తావమ్మా రాంగ్ ఈ సైకాలజీ రాంగ్ మా ఇంట్లో మా మేము చిన్నప్పుడు మా అమ్మ ఎవరన్నా గెస్ట్ వచ్చాడు అనుకో ఎవరు ఏమైనా అది వన్కి వచ్చింటే వాళ్ళు మాట్లాడే తీరును బట్టే ఇడిపోయి వేడి ఉంటాయి ఏదో చేసి ఏదో చేసి పత్ర చేసి ఏదో దంచేసి ఏదో చేసి నూనె అని ముందు పోయి రానివాడు మీరు ఉండారా మీరు తింటారా వచ్చినారా మీరు తినేసి వచ్చింటారా లేవో మీరు అంటే వంట చేస్తా మీరు తింటారంటే వంట చేస్తా ఏం తిరగదు అయినా ఏదో మీరు తినే వచ్చినా అయినా కొంచెం తినేసిపోతున్నాండి భోజనం వచ్చాము కొంచెం వేస్ట్ అయిపోతుంది తింటురా అండి ఇట్లా అవర్డ్స్ వాడేవాళ్ళు ఇప్పుడేమంటే యూనిట్ కనుక పోవాలంటే ఎంతమంది వస్తానో ఎప్పుడు వస్తాము దేంట్లో వస్తామో వెజ్జా నాన్ వెజ్జా పిల్లలు వస్తా ఉంటారా ఇన్ని చేసే పిల్లలు వస్తానని చేస్తే ముమ్మల్ని నేర్చు పెట్టి లోపల పెట్టేస్తారు ఇది వాళ్ళు ఎర్రకొట్టేస్తారండి వాళ్ళు పైన ఎక్కువ పైన పెట్టుకోలేరు ఇక లేదు ఓరేనైనా అన్నింటి ప్లాస్టిక్ కవర్లు వేసుకొని మీరు ప్లాస్టిక్ కవర్ కూడా సావండి పెద్ద పెద్దవాళ్ళందరూ పిల్లలు వస్తే ఆరోగ్యంగా ఉంటారు రుచి వస్తే పోతా తుచుకోవడం ఎంత పిలిచేది ఎందుకు వాళ్ళు వచ్చిన టెన్షన్ పడేది ఎందుకు అందుకు ఎవరు పిలవడం లే ఎవరు ఇంటికి పిలవడం ఓకే వీల్ వీల్ గెట్ వీల్ హ్యావీ గెట్ విధారు ఎక్కడ అంటే సరోవర హోటల్ ఆడేది ఇంటికి వస్తే ఎక్కువ గెలిచింది మళ్ళీ చేసుకోవాలని అరే నీ ఇల్లు అందరి ఇల్లు మన ఇల్లే అనేవాళ్ళు నా ఇల్లు ఇప్పుడు ఇంట్లో కూడా నా రూమ్ అంటారు పిల్లోడు కూతురు రూమ్ వేరే కొడుకు రూమ్ వేరే ఏంది ఎక్కడికి పోతా ఉండరా స్వామి అందుకే హ్యాపీనెస్ లేదు ఎవరికి అంత సెల్ఫ్ సెంటర్డ్ అయిపోయి సెల్ఫ్ సెంటర్ అయిపోయినా నిజంగా అసలు సూపర్ సార్ అసలు మీ మాటలు వింటుంటే అట్లా వినాలనే అనిపిస్తుంది ఎంతసేపు అయినా పాటించండి హ్యాపీగా ఉంటారు థ్యాంక్ యూ సార్ ఈ నర్వస్ వీక్నెస్ అనేది ఎందుకు వస్తుంది ఇది ఏమైనా వంశ పారంపర్యంగా ఏమైనా వస్తుందా లేకపోతే మన పని ఒత్తిడి వల్లనో టెన్షన్స్ వల్లనో ఏమైనా శరీరంలో మార్పులు జరిగే అవకాశం ఉంటుందా సార్ చాలా వరకు మన జీవన విధానంలో ఆహార విధి విధానంలో సక్రమంగా పాలకాకుపోలను చేతనే నరాల బలహీనత వస్తుందమ్మా ఎక్కువ శాతం మందిలో ఈ నరాల బలహీనతకి పోషకాహార లోపము ఎక్కువ శాతం మందిలో కారణంగా ఉంటుంది పోషకాహార లోపం ఉంటే ముఖ్యంగా ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అదేవిధంగా కొన్ని రకాల మినరల్స్ కాల్షియం ఫాస్ఫరస్ మెగ్నీషియం ఇలాంటి వాటి లోపాల వల్ల కూడా ఈ నరాల బలహీనత వస్తూ ఉంటుంది అమ్మా కొంతమందిలో షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి ఉన్నప్పుడు ప్రథమ దశలో ఉన్నప్పుడు అలాంటి ఇబ్బందులు ఎక్కువ శాతం మందిలో ఉన్నది కానీ షుగర్ పెరిగే కొద్దీ అంటే షుగర్ ఉండి చాలా కాలం నుంచి ఉన్న ఉండేటువంటి పరిస్థితి ఉన్నట్లయితే క్రమక్రమంగా నరాల భరిణీత రావడం కూడా జరుగుతూ ఉంటుంది అదే విధంగా అధికంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా నరాల భరిణీత కలుగుతూ ఉంటుంది దీంతో పాటు వాళ్ళు వాడేటువంటి కృత్రిమ రసాయన ఔషధాలు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు సో వాటి వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్ గా నర్వస్ వీక్నెస్ వచ్చేస్తుంటుంది అదేవిధంగా కొన్ని రకాల జబ్బుల్లో కూడా నరాల కలుగుతూ కలుగుతుంటుంది అంటే రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు గానీ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రావడం గానీ మెదడుకు సంబంధించిన సమస్యలు ఉండడం కానీ ఇలాంటి వాటి వల్ల కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది ఇంకొంత మందిలో ఆల్కహాల్ విపరీతంగా సేవించడం వల్ల కూడా నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది ఇట్లా మరి ఈ నరాల బలహీనతకు కొన్నిటిలో స్పష్టంగా కారణం చెప్పడానికి వీలవుతుంది కొన్నింటిలో కొంతమందికి ఎలాంటి స్పష్టమైన కారణం ఉండదమ్మా ఈవెన్ హార్మోన్ అప్ అండ్ డౌన్ అయిన కొన్ని రకాల హార్మోన్స్ అప్ అండ్ డౌన్ అయినప్పటికీ నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది అంటే ఇప్పుడు హైపో థైరాయిడిజము హైపర్ థైరాయిడిజము ఇట్లా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అన్నప్పుడు నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది సో వీటన్నిటిని మనం పరీక్షల ద్వారా గుర్తుపట్టవచ్చు సమస్య క్లారిటీ ఉన్నప్పుడు పరిష్కారం కూడా క్లారిటీ ఉంటుంది కానీ కొంతమందిలో ఎలాంటి పరీక్షలు చేసినప్పటికీ అన్ని నార్మల్గా ఉంటాయి కానీ నరాల బలహీనత కాళ్ళు చేతులు తీపులు నీరసము నిస్త్రాణ అంతు పట్టిన అంతు చిక్క నీరసాలు బలహీనత ఆహారం బాగానే తీసుకుంటుంటాడు నరాల బలహీనత వీక్నెస్ అంటాడు నిద్ర బాగానే పోతుంటాడు వీక్నెస్ ఉంటుంటాడు పలాంటి చోటు పోయి చిన్న పని చేసుకురావంటే నా వల్ల కాదు రేపు పోతాను అంటాడు నిన్న చేసావంటే నేను చాత కాలేదు కాబట్టి చేయలేదు మళ్ళీ పోతాను అంటాడు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చరణం చర్ణమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సో దీనికి ఏంటంటే పోషకాహార లోపం ఒక కారణం అయితే పోషక రహితమైనటువంటి జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్స్ విత్సలవిడిగా విపరీతంగా తీసుకోవడం కూడా మరొక ప్రధాన కారణంగా చెప్పవచ్చుమ్మా సో ఈ రోజుల్లో ఏమంటే ఆహారం ఎక్కువగా తీసుకుంటున్నాం కానీ పోషక రహితమైన ఆహారం తీసుకుంటున్నాం ఫర్ ఎగ్జాంపుల్ మనం నాలుగు సార్లు ఐదు సార్లు ఆరు సార్లు ఏడు సార్లు ఆహారం తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరి పోషకాహార లోపం ఉండకూడదు కదమ్మా ఇంకా మీకు ఎక్కువ ఫుడ్ తినేవాడికి ఇంకా మీరు నిరసం వచ్చేస్తుంది సో దీనికంతా ఏం జరుగుతుందంటే మనం బ్రాడ్గా ఆలోచన చేస్తే కణాల్లో శక్తిని కలుగజేసేటువంటి మైటోకాండ్రి అనేటువంటి నిర్మాణాలు ఉంటాయమ్మా ఈ మైటోకాండ్రి అనేటువంటి నిర్మాణాలు చక్కగా సమర్థవంతంగా పనిచేసేసి మైటోకాండ్రియాలు సెల్లో బాగా ఉన్నప్పుడు నీరసము నిస్సారణ బలహీనత ఇలాంటివి ఉండవు సో అవి తక్కువగా లోపల సెల్ లో ఉన్నప్పటికీ లేకపోతే సమర్థవంతంగా పనిచేయనప్పటికీ సమస్య కలుగుతూ ఉంటుంది సో ఈ రోజుల్లో మరి మూడు పూట్ల ఉదయం పూట బాగా టిఫిన్ చేస్తాం మధ్యాహ్నం పూట బాగా కడుపునట్టు భోజనం చేస్తాం రాత్రి పూట మళ్ళీ భోజనము టిఫిన్ నుండి చేస్తాము మళ్ళీ ఈ మధ్యలో మొహమాటం కొద్దిను ఇంకొక పార్టీను ఇంకొక కార్యక్రమాను ఇంకోటి ఇంకోటి మధ్యలో ఫుడ్ తీసుకుంటుంటాము మరి ఇవి ఉన్నప్పుడు నలభై అయితే రాకూడదు సో ఇలాంటి ఆహారం తీసుకున్నప్పటికీ సూక్ష్మ పోషకాల లోపం జరుగుతోంది ఓకే సో స్థూల పోషకాలు ఉలీలు తినాం అనుకుంటామా ఐదు ఇడ్లీలో ఆరు ఇడ్లు పది ఇడ్లు ఎవరికి ఇష్టమైన తింటుంటారు మరి ఇడ్లీలు తినప్పుడు దాంట్లో పిండి పదార్థాలు ఉంటాయి నరాల బరి రాకూడదు మధ్యాహ్నం అన్నం తింటున్నాం నరాల బరి రాకూడదు మరి ఇంత తిన్నప్పటికీ నరాల బరి ఎందుకు వస్తుందంటే సో సూక్ష్మ పోషకాంశాలు దాంట్లో లోపం జరిగిపోయినాయి పాలిష్డ్ ఫుడ్ తింటున్నాం సో ఫర్ ఎగ్జాంపుల్ బియ్యంతో చేస్తున్న పదార్థాలు విపరీతంగా వాడుతున్నాము సో ఉపయోగపడేటువంటి ముఖ్యమైనటువంటి ఆహారాన్ని తౌడును పక్కన వారేసేసి అన్ తౌడును పక్కన వారేసి పాలిష్డ్ రైస్ తో తయారు చేసుకున్నటువంటి పదార్థాలను తింటున్నాం పిండి పదార్థాలు తప్ప ఏముందేమా క్యాలరీస్ తప్ప ఏముందేమో సో వీటి వల్ల ఏం జరుగుతుందంటే సో మైట్రోకాండ్రియా పనిచేయదు పిండి పదార్థాలు ఉన్నప్పటికీ శక్తినిచ్చేటువంటి పిండి పదార్థాలు ఇతర పదార్థాలు మనం కణానికి అందించినప్పటికీ సూక్ష్మ పోషకాలు లేని మైట్రోకాండ్రియా నిద్ర స్థితిలో ఉండిపోతుంది ఆ మైట్రోకాండ్రియా పనిచేసినప్పుడు నీకు శక్తి వస్తుంది ఎక్కడొస్తుందమ్మా సో సూక్ష్మ పోషకాలు అందించగలిగినప్పుడు ఆ యొక్క పరిస్థితి లేకుండా ఉంటుంది మరి దీ మరి అలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటమా సో కారణం స్పష్టంగా తెలిసి నీరసం నిస్తారణ వచ్చినప్పటికీ కారణం స్పష్టంగా తెలియకుండా నీరసం నిస్తరణ వచ్చినప్పటికీ ఏది ఏమైనప్పటికీ మనకు తగ్గడం ప్రధానం వైద్యులు సూచించిన మేరకు ఆ ఔషధాలు వాడుకుంటూ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో బ్రహ్మాండమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోగలిగితే అత్యంత త్వరగా శీఘ్రంగా వెంటనే సత్తరమే నరాల్లో చైతన్యం వచ్చేసి రక్తనాళాల్లో చైతన్యం వచ్చేసి బ్రెయిన్లో చైతన్యం వచ్చేసి సమర్థవంతంగా మంచి ఇదిగా స్ట్రాంగ్గా తయారైనటువంటి పరిస్థితి ఏర్పడుతున్నాము అంత యాక్టివ్గా తయారవుతాడు అనమాట చలాకిగా చాకచక్యంగా తయారవుతారు మనుషులు కూడా సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం ఉపయోగపడుతున్నాను సో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నామా నేను చెప్పడమే తౌడు గురించి చెప్పాను అది ఎందుకు పనికిరని చెత్త ఔషధంగా మనం బయట పారేస్తున్నాం చెత్త ఔషధం అని కూడా చెప్పకూడదమ్మా ఎందుకు పనికిరానికి పారేసేస్తాం ఆ తౌడు ఇప్పుడు అవసరమైతోంది పూర్వకాలం మనం తౌడు ఉన్నటువంటి బియ్యంతో చేసుకున్న పదార్థాలు తిన్న తిన్నారు కాబట్టి మరి వాళ్ళు మూడు పుట్ల రెండు పుట్ల ఆరం తిన్నప్పటికీ అంత స్ట్రాంగ్ గా ఉండేవాళ్ళు మనం రోజు ఏడెనిమిది సార్లు తిన్నప్పటికీ వాళ్ళలో కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా వాళ్ళ గట్టితనము ఆ యొక్క బలం మనకు లేకుండా పోతుంది సో తౌడు అవసరం ఉంది మాకు సో తౌడు ఒక యాభై గ్రాములు తీసుకోవాలి మంచి తౌడు మనకు మార్కెట్లో దొరుకుతుంది సో అశ్వగంధ చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి ఏలకల పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి సో తౌడు యాభై గ్రాములు అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు ఏలకల పొడి యాభై గ్రాములు సో ఈ మూడు పదార్థాలు బాగా కలపడం వల్ల బ్రహ్మాండమేటటువంటి ఔషధం తయారైపోతుంది సో అశ్వగంధలో కూడా ఈ యొక్క మైటోకాండయాని శక్తివంతం చేసి సమర్థవంతంగా పనిచేసింది ఉపయోగపడేటువంటి గ్లైకో గ్లైకాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయన్నమాట సో వీటి వల్ల కూడా మైటోకాండయా శక్తివంతంగా తయారైపోతుంది ఏలకు కొన్ని రసాయన పదార్థాలు కూడా ఆ విధంగా పనిచేస్తాయి సో ఈ మూడు పదార్థాలు కలిపి ఔషధంగా తయారు చేసుకుని రోజు ఒక్కసారి కానీ సమస్య మరీ ఎక్కువగా అంటే రోజు రెండు సార్లు కానీ ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ కప్పు పాలల్లో కానీ కప్పు నీళ్ళలో కలిపి తీసుకుంటున్నారమ్మా ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవడం వల్ల మరి ఏ కారణం వల్ల నరాల బలహీనత సమస్య వచ్చినప్పటికీ ఆ యొక్క కారణాలన్నింటినీ త్వరగా తక్కేదిద్దేందుకు ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అమ్మా కారణం లేనప్పటికీ ఇది పనిచేస్తుంది కారణం ఉన్నప్పటికీ ఇది పనిచేస్తుంది సో నరాల బలహీనత ఉన్న వాళ్ళందరికీ కూడా సార్ ఇప్పుడైతే చెప్పారు చాలా ఎఫిషియంట్ గా పనిచేస్తుంది తప్పకుండా ట్రై చేయండి మేము కూడా ఇంకా అవేర్నెస్ కల్పించే వీడియోస్ మన స్టూడెంట్స్ గారితో చేస్తూనే ఉంటాము థ్యాంక్ సో మచ్ నమస్తే And for more videos, please subscribe to I Please subscribe to I Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I so, so subscribe to iDream Media. I Dream ki I Dream team andar huge congratulations. Please subscribe I dream Media. Please subscribe to I Subscribe I Dream. Please subscribe to I డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్‌ను సబ్స్క్రైబ్ చేసుకున్న నור దరిjunit లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్